నంబర్ నోట్ చేసుకుని నీ ఇష్టం వచ్చింది చేసుకో. నేను పోలీస్ స్టేషన్ రాను మొండిగా అన్నాడు ప్రకాశం. స్టేషన్ కి వచ్చి రిపోర్ట్ ఇచ్చి వెళ్ళకపోతే ఏం జరిగినా ఫర్వాలేదు అని నువ్వనుకుంటే మాకేం అభ్యంతరం లేదు. నిక్షేపంగా వెళ్ళొచ్చు. ఆ అమ్మాయి ఎవరు? పేరేమిటి? స్టేషన్ కి వస్తానన్నాడు ప్రకాశం కారులో కూర్చుని కారు డోర్ గట్టిగా వేస్తూ. ఏమయింది? మనం ఇంటికి వెళ్ళిపోవచ్చా? జయంతి ఆత్రంగా అడిగింది. ఇంటికెళ్ళకపోతే ఎక్కడికి వెడతాం? కాకపోతే గంటో అరగంటో ఆలస్యమవుతుంది. మీరేం భయపడకండి. ఏం కాదు. ఆ కానిస్టేబుల్ మా బావగారు మంత్రిగా వున్నప్పుడు ఇలాగే ఏదో యాక్సిడెంట్ అయితే దాన్ని పెద్దది చేసి కేసు పెట్టాడు. దానితో వాడి ఉద్యోగం పోవటానికి సిద్ధమయ్యింది. ఆ అక్కసు వాడి మనసులో చాలా రోజుల నుంచి వుంది. మన కర్మ కాకపోతే వీడే మళ్ళీ ఇక్కడ తగలడాలా? ప్రకాశం పళ్ళు నూరాడు. కారు దగ్గర్లో వున్న పోలీస్ స్టేషన్ కి చేరుకుంది. ఇద్దరూ దిగి లోపలికి వెళ్ళారు. జరిగిందంతా సబ్ ఇన్ స్పెక్టర్ కు చెప్పి అంతా తూచా తప్పకుండా నోట్ చేసుకుంటున్న ఇంకో అతన్ని చూస్తూ మీరు కేసు పెట్టదలుచుకుంటే నాకేం అభ్యంతరం లేదు. భయం అంతకంటే లేదు. కానీ మీరిప్పుడు పేరు రాసుకున్న అమ్మాయి ఎవరో తెలుసుకున్నప్పుడు కేసు ఉపసంహరించుకుంటారు. అంటే? అన్నాడు రాసుకుంటున్న అతను. జయంతి కూడా ఆదుర్దాతో ప్రకాశం వైపు చూసింది. అంటే? జయంతి అని మీరు ఇప్పుడు రాసుకుంటున్న ఈ అమ్మాయి రాజశేఖరంగారి సెక్రటరీ. కాదు కాదు జయంతి చేతులు చాపి వారించింది. చెప్పనీ జయంతీ! భయం ఎందుకు అని సబ్ ఇన్ స్పెక్టర్ వాళ్ళవైపు తిరిగి ఆ అమ్మాయి సికింద్రాబాద్ నుండి తిరిగి వస్తూ బస్ దొరక్క వైపు లిఫ్ట్ ఇస్తున్నాను. ఆ పైన మీ ఇష్టం అన్నాడు నిర్లక్ష్యంగా జేబులోంటి సిగరెట్ తీసి వెలిగించుకుంటూ. పోలీసు అధికారులిద్దరూ మొహం చూచుకున్నారు. నా మాట అబద్ధమనుకుంటే మీరు ఆయనింటికి ఫోన్ చేసి కనుక్కోండి. వద్దు వద్దు నేను కాదు. కాదు. జయంతి మాట్లాడలేకపోయింది. పోలీసు అధికారుల్లో కళ్ళల్లో ఈసారి అనుమానం కనిపించింది. కూర్చుని అంతా రాసుకుంటున్న అతను వెంటనే రిసీవర్ ఎత్తి నంబర్ డయల్ చేయసాగాడు. ఉష్ చెయ్యనీ జయంతీ! మనమీద కేసు పెట్టినవాడు శేఖరంగారి మూలానే ఆ ఉద్యోగం వచ్చింది. అన్నాడు మెల్లగా ఏదో చెబుతున్న నెపంతో దగ్గరకు వచ్చి. భగవాన్! ఈరోజు దురదృష్టంతో అదృష్టం శేఖరం ఊళ్ళో లేడు కాబట్టి సరిపోయింది. లేకపోతే ఈ పరిస్థితుల్లో హలో!
ఎవరు? శేఖరం గారేనా? నేనండి, సబ్ ఇన్స్పెక్టర్ సత్యానందాన్ని మాట్లాడుతున్నాను. Sorry to disturbance you sir. Jayanthi చటుక్కున తలెత్తింది. ఇక్కడికో యాక్సిడెంట్ కేసు వచ్చిందండి. ఆ యాక్సిడెంట్ చేసిన కారులో ప్రకాశం అనే అతనితో జయంతి అనే అమ్మాయి ఉంది. ఆమె మీ సెక్రటరీ అని చెప్పుకుంటుంది. నేను చెప్పలేదు, నేను చెప్పలేదు ఆదుర్దాగా అంది జయంతి. వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.